సాలూరులో ఘనంగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. మంగళవారం నాడు సాలూరులో జనసేన అధ్యక్షుడు, డిప్యూటీ సీఎం మరియు ప్రముఖ నటుడు అయిన కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు కని విని ఎరుగని రీతిలో అభిమానులు నిర్విరామంగా జరిపించారు. ఈ కార్యక్రమంలో భాగంగా జన సైనికులు శ్రీ శ్యామలాంబాదేవి ఆలయంలో పవన్ కళ్యాణ్ పేరు మీద గోత్రనామంతో అర్చనలు చేసి పూజలు చేయించారు. అనంతరం సాలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే మినిస్టర్ కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి ఆమె ఆధ్వర్యంలో ఎంఆర్ఓ ఆఫీస్ జంక్షన్లో కేక్ కటింగ్ చేశారు. ఆమె మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం, ముక్కుసూటితనం, ఆయన నిబద్ధత, సిద్ధాంతపరమైన రాజకీయాలు యావత్ యువతకు మార్గదర్శకమని కొనియాడారు. తదుపరి అభిమానులు సాలూరు వైటీసీలో మరియు ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు పళ్ళు, బ్రెడ్లు పంచడం జరిగింది. మొక్కలు నాటడం వంటి సేవా కార్యక్రమాలు చేశారు. ఈ కార్యక్రమంలో సాలూరు మండల అధ్యక్షుడు, market committee director Sivakrishna, P A C S director Meesala Naveen Kumar, Janasena legal cell adviser Sushanth Kumar, senior నాయకులు వసంతుల శ్రీను, మురళి, హేమంత్, భాను తదితరులు పాల్గొన్నారు.